ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. జాయ్ కొండదేవతాయ నమః. సెప్టెంబర్ నెల సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట ప్రాప్తి, జీవితం, యోగం, నక్షత్రము, స్థానబలం. కానీ ఎక్కడికి పోయినా కూడా వీళ్ళు యథార్థంగా మాట్లాడతారు. మనసులో ఒకటి, బేట ఒకటి, లోన ఇంకొకటి, బేట ఇంకొకటి మాట్లాడే మనస్తత్వం కలిగిన వాళ్ళు కాదు. కానీ ఎదుటివాడికి హెల్పింగ్ చేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు. ఎదుటివాడికి బాధలో ఉన్నారా, కష్టాల్లో ఉన్నారా అంటే వాళ్ళు తినే భోజనం కూడా పెట్టేస్తారు. అలాంటి మనసు కలిగిన వాళ్ళు. మంచి మనసు, మంచి ఆలోచన, మంచి స్పందన కనబడుతుంది. మరి ఈ సెప్టెంబర్ నెలలో సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మాట తీరు చాలా వరకు బాగుండాలి. లేకపోతే దాంట్లో చిక్కుల్లో పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఎందువల్లంటే మాటే మంత్రం, మాటే వేదం, మాటే విధానం, మాటే శూన్యం. ఒక్కొక్క మాట వల్ల ఎన్నో నష్టాలు జరుగుతుంటాయి, ఒక్కొక్క మాట వల్ల ఎన్నో మంచి జరుగుతుంటాయి. అట్లక మనం మాట్లాడే మాట, చేసే కార్యక్రమం అతి జాగ్రత్తగా ఉండేట్టుకైతే మీ జీవితానికి మంచి మార్గం అనేది కనబడుతుంది. మరి భార్యాభర్తల మధ్యలో చికాకులు ఎక్కువగా కనబడుతున్నాయి, అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. మరి భూమి వ్యవసాయంలో కూడా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ప్రయాణం అనేది ఎక్కువగా చేయకూడదు. ప్రభుత్వ ఉద్యోగంలో చేయాల్సిన వాళ్ళకి బదిలీలు, కొన్ని ప్రమోషన్లు, మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి గవర్నమెంట్ డ్యూటీలో ఉండవలసిన వాళ్ళకి కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త స్కీములు, కొత్త కొత్త పనులు, అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి యోగ నక్షత్ర ప్రకారంగా చూసుకుంటే మీ ఓపికే మీకు అదృష్ట బలాన్ని ముందుకు తెస్తుంది. మీ ఓపిక లేకపోతే మీరు ఏ కార్యక్రమం మీరు చేయలేరు. కాబట్టి పెట్టుబడులు కొంచెం ఆలోచించి పెట్టండి. ఈ పెట్టుబడులు పెట్టేటప్పుడు ఈ బిజినెస్ పెడితే మాకు మంచిగా ఉంటుందా మంచిగా ఉంటుందా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉంటాయి. కాబట్టి అన్నిటికన్నా పెట్టుబడులు పెట్టేదానికి ముందు మీకు ధైర్యశక్తి అనేది దీంట్లో మేము సాధిస్తాము అన్న ఒక నమ్మకం కలగాలి. ఆ నమ్మకం కలిగినప్పుడే, మీరు ధైర్యంగా నిలబడినప్పుడే మీకు ఏ బిజినెస్ కానీ సక్సెస్ అవుతుంది. కాబట్టి మీకు ఏం కాదులే అన్నట్టుగా మనం చేస్తాంలే, ఏం కాదులే అన్నట్టుగా మీరు మూగు సొప్పును వెళ్ళిపోయారు అనుకోండి, దానివల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జీవిత యోగ నక్షత్రంలో చూసుకుంటే మేనుగా శత్రువులతో విజయము, ప్రేమతో విజయము, మరి ఆరోగ్యంతో విజయము, మరి చేసే ధనప్రాప్తి యోగం కూడా కొంచెం మార్పు కనబడుతుంది. కాబట్టి ఆరోగ్య సమస్య కొంచెం మార్పు వస్తుంది. ఏ కార్యక్రమమైనా కూడా తప్పకుండా హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. ఇప్పుడు టయాలు అంత అనుకూలంగా లేదు. మైండ్, మనసు, ఆలోచన విధానము ఒక అందునుగా లేని దాని వలన మానసికమైన ఒత్తిడి ఎలాగో ఎటో వెళ్ళిపోతుంది. కాబట్టి అలా విధానంగా వెళ్ళిపోకోకుండా ముందు ముందుకు వచ్చే మార్గం చేయాలి. కాబట్టి మరి ప్రేమ సమస్యల్లో చాలా వరకు సతమతమయ్యే వాళ్ళందరికీ కొంచెం పెద్దవాళ్ళ ఆశీర్వాదం వరకు తీసుకోండి.
మీ జీవితానికి చాలా వరకు ముందుకు వస్తుంది. ఆరోగ్యపరంగా చాలా వరకు ఆరోగ్యపరంగా చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. మరి ఆరోగ్యంలో పనులు, కడుపులో మంట, గ్యాస్ ట్రబుల్, మరి కిడ్నీ సమస్యలు లాంటివి రాబోతున్నాయి. కాబట్టి చాలా వరకు జాగ్రత్త పడండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు కొన్ని రాబోతున్నాయి. ఆ భగవంతుడు దయ వల్ల మీరు చేయాల్సిన పూజా బలం, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు. కాబట్టి మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, లేదు అనేది చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఎలా ఉందో ఏమిటో అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.